దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు మరి సాత్విక్ విశేషంగా బృహత్ యజ్ఞాన్ని ఆయురారోగ్యాలు జీవన ఆనందం కోసం నిర్వహించాడు. మన పుట్టకు మనం తినడం అది సహజమైన జీవి లక్షణం. దేవతలకు సమర్పించడం అనేది మనిషిలోని ఉత్తమ సంస్కారం. కాబట్టి మొట్టమొదలు దేవతలకు సమర్పించి మనము తిన్నప్పుడు ఆ సమర్పించి తిన్నది అమృతం అవుతుంది. ఆ వ్యక్తి క్రమంగా దివ్యత్వాన్ని పొంది దేవతగా మారుతాడు. కేవలము వండుకొని తనకు తానే తినేవాడు చివరకు అసురు అసురుడుగా మారుతాడు, మనిషిగా కూడా మిగలడు. ప్రపంచంలో జీవులన్నీ కూడా సంపాదించుకొని వెతుక్కొని తింటున్నాయి. మనిషికి మాత్రమే దేవతలకు, పితరులకు, భూతములకు, అతిథులకు అంటే ఎందరికో ఇచ్చే పంచే అవకాశం ఉంది. అటువంటి బుద్ధి పెంపొందించుకుంటే జరుగుతుంది కూడా. కనుక మన దేశంలో పరంపర, వైదిక పరంపర ఏమిటంటే మొట్టమొదలు అగ్నికి సమర్పించాలి ఉత్తమ పదార్థాలు. నిత్య అగ్నిహోత్రం పొద్దున్న సాయంత్రం చెయ్యాలి. నిత్యము సంధ్య ఉపాసన ఉదయము సాయంత్రము చెయ్యాలి, తర్వాతే తినాలి. కనుక ఉదయం లేవగానే తిండి తిండి అని వెతుక్కోవడం జంతు లక్షణం. ఇప్పుడు ఆ లక్షణం మనకుంది. బెడ్ కాఫీ అంటున్నారు. లేవగానే పాచి ముఖంతో కాఫీ తాగేయడం, టీ తాగడం చాలా చోట్ల చూస్తున్నాం. ఇంగ్లీషు చదువులు నేర్పిన విధానం అది. కనుక ముఖ ప్రక్షాళనం చేసి స్నానాధికాలు ముగించుకొని సంధ్య వార్చుకొని అగ్నిహోత్రం చేసుకున్నాకే ఏమైనా స్వీకరిస్తాం మనం. కనుక ఇది దేవతల పరంపర, అసురుల పరంపర. మన ఈనాడు మరి దేవతల పరంపర ఉన్న దేవభూమిలో అసురులు విజృంభిస్తున్నారు. వారి పరంపరకు ఆదరణ కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా తాత్కాలికం అని చెప్తున్నాయి శాస్త్రాలు. చీకటికి వెలుతురుకు ఎప్పుడు పోరాటం జరుగుతూ ఉంటుంది. మరి జ్ఞానానికి అజ్ఞానానికి, త్యాగానికి దోపిడీకి పోరాటం జరుగుతూ ఉంటుంది. ఆ పోరాటంలో మరి దేవతలకు రాక్షసులకు పోరాటం జరుగుతుంది. విజయం సాధించాలంటే మనము అగ్నిని ముందు పెట్టుకొని నడవాలి. అగ్నిని ఎవరైతే ఈ యజ్ఞ అగ్నిని, అగ్ని అంటే ఎక్కడో రకరకాలుగా అగ్ని ఉంది, ఆ అగ్ని పనికిరాదు. కేవలం యజ్ఞాగ్నిని ముందు పెట్టుకొని మాత్రమే దేవతలు విజయం సాధిస్తారు. కనుక మరి అగ్నిర్వై దేవానాం వ్రతపతి అని చెప్పారు. దేవతల వ్రతాలను రక్షించేది ఎవరు అంటే అగ్ని, యజ్ఞాగ్ని, మంత్రపూర్వకమైన ఈ అగ్ని. కాబట్టి దీనిని రక్షించుకొని పోషించుకొని దేవతలు మరి దుష్ట శక్తుల మీద విజయాన్ని సాధించారు. కనుక ఆ పరంపర మనం మర్చిపోయినందుకు ఈనాడు అసురుల చేతిలో దైవీ శక్తులు మరి తమ పతనాన్ని, అవమానాన్ని పొందుతూ ఉన్నాయి. కనుక దైవీ శక్తులు వికసించాలంటే ప్రతి ఇంటిలో, ప్రతి ఊరిలో, ప్రతి వ్యక్తి ఈ అగ్నిహోత్రాన్ని నిర్వహించాలి. ఉత్తమ పదార్థాలు, ఓషధులు, వనస్పతులు, నవధాన్యాలు, ఆవు నెయ్యి, కర్పూరము, ఇటువంటి మంచి మంచి పదార్థాలను అగ్నిలో సమర్పిస్తే కాలిపోయి బూడిదగా మారి వాయువుగా మారి ఈ సృష్టి అంతా వ్యాపించి మరి పాజిటివ్ వెదర్ అంటే సానుకూలమైన దైవికమైన వాతావరణాన్ని ఏర్పరుస్తాయి. ఇది ఈ సత్యము మహర్షులు తెలుసుకొని దీనికి ప్రాధాన్యం ఇచ్చారు. ఇది ఉత్తమోత్తమ కార్యం అని చెప్పారు. నువ్వు వండుకొని తింటే అది ఉత్తమోత్తమ కార్యం కాదు. నువ్వు కడుపు మార్చుకుంటే నష్టమేమీ లేదు, ఎవరు చావరు. ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు కూడా చావరు. ధర్మం అనేది ఎప్పుడు మన ఆత్మలో సంచయం అవుతుందో, మన జీవితంలో పెరుగుతూ వస్తుందో, ఆకలి దప్పికలు తగ్గిపోతూ ఉంటాయి, ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ధర్మం అనేది పోయినప్పుడు మూడు పూటలు తింటాడు, అయినా సరిపోదు, ఇంకా తింటూనే ఉంటాడు. అసురతత్వం అంటారు. కనుక ఈ యజ్ఞము ద్వారా దేవతల్ని ప్రసన్నం చేసుకోవాలి. మనలోని దైవీ గుణాలను, దైవీ లక్షణాలను, దైవికమైన ఆలోచనలను పెంపొందించుకోవాలి. అందుకే ఉత్తిష్ట బ్రహ్మణస్పతే దేవాన్ యజ్ఞేన బోధయ. ఓ మానవుడా, ఓ బ్రహ్మవేత్త, బ్రాహ్మణోత్తమ, లే, నిలబడు, నడుం కట్టు. ఏం చేయాలి అంటే నీలోని దైవీ శక్తులను యజ్ఞాగ్ని ద్వారా జాగృతం చేయి. నీవు యజ్ఞము చేస్తే నీలో దైవీ శక్తి వికాసం అవుతుంది. యజ్ఞము చేయకపోతే క్రమక్రమంగా ఆసురి శక్తి వికాసం చెంది నువ్వు ఒక అసురునిలాగా మారిపోతావు.
కనుక యజ్ఞము ద్వారా ఎన్నో వరములు, ఎన్నో సంపదలు, ఎన్నో దివ్య గుణాలు వస్తాయని వేదాల్లో ఎన్ని వేల మంత్రాలు ఉన్నాయో మనం చెప్పడానికి వీలు. కాబట్టి అటువంటి ఆ దేశంలో యజ్ఞ దేశం ఇది, యజ్ఞభూమి, వేదభూమి, కర్మభూమి. ఇక్కడ యజ్ఞము చేసుకోవడానికి దేవతా వృక్షాలు ఉన్నాయి, ఓషధులు, వనస్పతులు, మరి దివ్యమైన కామధేనువులు కూడా అన్నీ భగవంతుడు ఇచ్చాడు. కానీ మనం అన్నీ పక్కన పెట్టేసి భోగ విలాసాలలో మునిగి చిట్ట చివరికి రోగాలే శరణ్యం అవుతున్నాయి. కాబట్టి అమెరికాలో, ఆఫ్రికాలో, యూరోప్ దేశాల్లో, ఎక్కడ ఎడారి దేశాల్లో దేవతా వృక్షాలు లేవు, అక్కడ మూలికలు లేవు, వాతావరణం అనుకూలంగా ఉండదు, సమయానికి సూర్యోదయం ఉండదు, సూర్యాస్తమయం ఉండదు, అసుర భూములవి. మరి మనం అసుర భూముల్లో ఉన్నటువంటి ఆచార విచారాలు ఇక్కడికి తీసుకొచ్చి పెంచి పోషించి నష్టమవుతున్నాం తప్ప లాభాన్ని పొందడం లేదు. కనుక అందరూ కూడా అగ్నిహోత్రం యొక్క విధానాన్ని తెలుసుకొని, రహస్యాన్ని తెలుసుకొని, దాన్ని ఆచరించుకొని, జీవితాలను ఉద్ధరించుకొని, కుటుంబాలను చక్కదిద్దుకొని, దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకొని ప్రపంచానికే మనము జగద్గురువుగా విలసిల్లాలి. అందుకు విశేషమైన పురుషార్థాన్ని, ప్రయత్నాన్ని చేయాలి. కళలు కంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా ప్రయత్నం కూడా ఉండాలి. అప్పుడే మనం ప్రపంచాన్ని శాసిస్తాము, ధర్మాన్ని నిలబెడతాము, వేదమాతను ఆ బంగారు సింహాసనంలో, ప్రేమ సింహాసనంలో కూర్చోబెట్టగలుగుతాం. అందుకు ఒక్కరితో సరిపోదు, సామూహికమైన ప్రయత్నం కావాలి. మరి అటువంటి ప్రయత్నము, ప్రేరణ భగవంతుడు అందరికీ ఇవ్వాలి అని కోరుకుందాము. మన వంతుగా మనం చేయవలసిన ప్రయత్నం కూడా చేద్దాం.